నెల్లూరులోని బారాషాహీద్ దర్గాలో రొట్టెల పండుగ గురించి ప్రపంచ వ్యాప్తంగా అందరికీ సుపరిచితమేనని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. జిల్లా కలెక్టరేట్లో రొట్టెల పండుగ నిర్వహణపై కలెక్టర్ ఆనంద్తో పాటు అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రపంచ వ్యాప్తంగా పేరొందిన నెల్లూరు బారాషాహీద్ దర్గాలో ఈ నెల పదిహేడవ తేదీ నుంచి వారం రోజుల పాటు నిర్వహించే రొట్టెల పండుగ ఏర్పాట్లపై సుదీర్ఘంగా చర్చించారు. భక్తులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని సూచించారు. అధికారులు నిరంతర పర్యవేక్షణలో రొట్టెల పండుగను విజయవంతం చేయాలని ఆదేశించారు.
Meeting with all district officials along with municipal commissioner sir. Vikas కూడా ఉన్నాడు సార్ ఆ టైంలో. We have done that meeting last time and
అందరికీ నమస్కారాలండి. ఈ బారాషా
the task which has been given to all the officers. So last ఒక రెండు మీటింగ్ అయితే ఫస్ట్ ఒక మీటింగ్ హానరబుల్ మినిస్టర్ ఆధ్వర్యంలో జరిగి చేయడం జరిగింది. దాని తర్వాత ఇంకొకసారి.
సిమెంట్ రోడ్లు రోడ్లు వేసాం. ఆ తర్వాత ఘాటు, ఇట్లా వన్ బై వన్ యాక్చువల్గా కూడా మనం డిక్లేర్ చేయించాం. మెయిన్గా వచ్చే వాళ్ళకి హైజీన్ ఏం చెప్పాలి, మీకు అందరికీ తెలుసు. ఇది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా, పద్నాలుగులో వచ్చిన వాళ్ళు రెండు వేల పదిహేనులో వచ్చేవాళ్ళు కాదు. ఎందుకని నేను అడిగితే పిల్లలు కదా, చాలా బాగా జరిగింది అనిపించాలి. అది మెయిన్, అది ఒకటి రిక్వెస్ట్ చేస్తాను. మెయిన్గా యాక్చువల్ డ్రైవ్ పెట్టాం. తర్వాత నుంచి ఒక నాలుగు లక్షలు, ఇప్పుడు ఆ ఫార్టీ ల్యాక్స్ అట్లా ఎవరి ఆధ్వర్యంలో ఖర్చు అవుతుంది? ఆ, ఓకే, కోర్టుకి ఇచ్చారు. ఉమ్. ఉమ్. పిల్లలు కూడా వేయించాను. టూ థౌజండ్ ఫోర్టీన్ నేనే ఫీల్డ్ మీద ఉండి.